అసలు teenmar mallanna క్యారెక్టర్ ఎవరికి అర్థం కావట్లేదని చెప్పి జనాలు మొత్తం తల బాదుకుంటారు. ఒకసారి కాంగ్రెస్ని తిడతాడు, ఒకసారి brs ని తిడతాడు, ఇప్పుడు కాంగ్రెస్లో ఎమ్మెల్సీ అయ్యి ఉండి మళ్ళీ కాంగ్రెస్ని తిడుతున్నాడని చెప్పి ప్రజలు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
తీన్మార్ మల్లన్నకు సమాజంలోని సమస్యల పట్ల, బహుజనుల పట్ల మంచి ప్రేమ ఉంది, అభిమానం ఉంది. అయితే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే వ్యక్తి ఆయన. రాబోయే రోజుల్లో రాజకీయాల్లో క్రియాశీలకంగా ఆయన ఉంటాడు.
ఓకే.
ఇంకొంతకాలం తర్వాత ఆయన ముఖ్యమంత్రికి పోటీదారుల్లో కూడా ఉంటాడు. తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు.
ఓకే.
ఆయన కూడా ఎదుగుతున్నాడు. ఎన్నడో వెనకట ఒక నాలుగు గోడల మధ్యలో ఎడిటింగ్ ల్యాబ్లో కూర్చున్న మల్లన్న కాదు, ఒక ఒక ఛానల్లో మాస్ను అప్పీల్ చేస్తూ ఒక మా మాస్ మల్లన్న కనబడ్డ వ్యక్తి కూడా మనం కాదు.
అవును.
ఆయన లోపల ఒక గొప్ప రాజకీయ నాయకుడు కాగలిగిన అన్ని లక్షణాలు ఉన్నాయి. కొంచెం తన అహంభావాన్ని తగ్గించుకొని ఎవరితోని ఎట్లా వ్యవహరించాలి రాజకీయాలలో అనేది కనుక ఛానలైజ్ చేయగలిగితే, అంటే ప్రతిపక్ష నాయకుని గురించి మాట్లాడినప్పుడు ఏ భాష మాట్లాడాలి, అది అయిపోయింది. ఆయన ఎలివేట్ కావడానికి అడగోలుగా మాట్లాడి ఎలివేట్ అయ్యిండు. ఆయన బహుజనుల మీద ఉన్న ప్రేమను వాళ్ళకు రాజ్యాధికారం దిశగా నడిపించాలనే లక్ష్యం ఉన్న వ్యక్తి ఆయన.
ఓకే.
సమయస్ఫూర్తితోని వ్యవహరించాలి. ఎవరిని కూడా పరుష పదాలతో దూషించాల్సిన అవసరం లేదు. ఒక కరెక్ట్ గైడ్ లైన్స్లో కనుక ఆయన గ్రో అయినట్టయితే ఈ రాష్ట్రానికి ఆయన కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఆ విజన్ కూడా ఉంది ఆయనకు.
ఓకే.
ఆయన వెనకాల బలం కూడా ఉంది, జనబలం కూడా ఉంది.
అవును. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది సార్. ఇప్పటివరకు ఒక హోమ్ మినిస్టర్ లేరు, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు. ఇప్పుడు డ్రగ్స్ ఎక్కువైపోయినాయి, అసలు లా అండ్ ఆర్డర్ కరెక్ట్ లేదు. దీన్ని ఎలా చూడొచ్చు సార్? ఎందుకు?
అసలు పాలన స్తంభించింది. ఏమున్నది ఇప్పుడు?
ఉమ్.
మంత్రులందరికీ ఫ్రీడమ్ ఇచ్చినట్టే ఉన్నది, కానీ ఓ విధానం లేదు, ఓ పద్ధతి లేదు, డబ్బు లేదు వాళ్ళ దగ్గర, డబ్బు సంపాదించుకోవడానికి మార్గము లేదు, అటువంటి మేధావులను వెంబడి పెట్టుకోలేదు.
ఉమ్.
నేను ఇందాక చెప్పాను ఒక ఛానల్లో, నన్ను ఒక్కని పక్కన పెట్టుకున్నా కూడా ఐదేళ్లలో లక్ష కోట్ల రెవెన్యూ ఎట్లా పెంచాలనో నేను ఆయనకు చెప్తా.
ఉమ్. ఆ.
సంవత్సరానికి ఇంకో లక్ష కోట్ల ఆదాయాన్ని ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం పెంచుకోవాలనో సరైన పద్ధతుల్లో నేను చెప్పగలను.
ఉమ్. స సలహాదారుడు కరెక్ట్ లేడంటారా?
లేరు సలహాదారులు అంటే వాళ్ళని అడుగుతే కదా.
ఉమ్.
ఇప్పుడు సలహాదారులు ఉంటారు ఎప్పుడు, మేధావులు కూడా ఉంటారు, కానీ అడగాలి, ఉపయోగించుకోవాలి కదా.
ఉమ్. ఉమ్.
అని పెట్టుకున్నది సలహాదారులను ఈ విషయాలలో అవగాహన ఉండి మేధావులు ఉన్న వాళ్ళని కాదు, కానీ రాజకీయంగా వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి. వాళ్ళు మంచి వాళ్ళే, కేశవరావు గారు కానీ వేం నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఉన్నారు. బట్ వాళ్ళని అడగాలి, వాళ్ళ నుంచి ఆ సలహాలు తీసుకోవాలి. బట్ వాళ్ళు పొలిటికల్ పార్టీ అకామిడేట్ చేయడానికి చేసుకున్నాడే తప్ప నిజంగా సలహాలు వినడానికి కాదు కదా.
ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఏ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఓడిపోవడానికైనా kcr ఇక్కడ ఓడిపోవడానికైనా రెండే కారణాలు.
ఉమ్.
ఒకటి, ప్రజలతో సంబంధం లేకపోవడం, అంటే ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో ఫీడ్బ్యాక్ లేకపోవడం, దూరంగా ఉన్నారు ఇద్దరు కూడా, ప్రజలకు దూరంగా ఉన్న వాళ్ళే.
ఉమ్. ఓకే. ఉమ్.
రెండవది ఏంటంటే విపరీతమైన ఈగో.
అహంభావం, ఈ రెండే వాళ్ళిద్దరిని బలి చేస్తున్నాయి.
హ్మ్.
మిగతా కారణాలు ఎన్ని ఉన్నా ఈ రెండు ప్రధానమైనవి.
హ్మ్. హ్మ్. చంద్రబాబు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిండు జగన్మోహన్ రెడ్డి. ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు, తప్పుడు సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు, మీ నాయకులు కూడా రేపు ఇదే గతి పడితే జైలు పాలవుతారని ఇది నందిగం సురేష్ అరెస్ట్ గురించి మాట్లాడాడు జగన్.
ఎవరు జగన్ అంటే ఏదున్నా కూడా చంద్రబాబు మాత్రం జగన్ చేసిన తప్పులు చేస్తాడని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
చాలా తెలివి కలవాడు. రేపు పోలవరం కంప్లీట్ చేస్తాడు ఈ మూడేళ్లలో, అదేవిధంగా అమరావతి కంప్లీట్ చేస్తాడు. మోడీ కూడా ఇప్పుడు చంద్రబాబు ఏం చెప్తే అది తినాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఇలా కింగ్ మేకర్ రోల్ ప్లే చేస్తున్నాడు దేశ రాజకీయాలలో.
హ్మ్.
ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తాడు. ఆయన ఉంటాడా, లోకేష్ ఉంటాడా, ఇంకోరిని పెడతాడు నాకు తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యంగా ఉంటే కనుక రెండోసారి కూడా పాలన వాళ్ళకే ఉంటుంది. జగన్ పోయినట్టుగా చిత్తుగా ఓడిపోయే పరిస్థితి మళ్ళీ రాదు. ఆయన చాలా కష్టపడుతున్నాడు కూడా మొన్న వరదలప్పుడు.
అవును సార్. మొన్న వరదలప్పుడు చంద్రబాబు గారు అంత కష్టపడి మూడున్నర దాకా కలెక్టరేట్లో ఇవన్నీ ఉండి రివ్యూలు చేస్తుంటే, ఇక్కడ మన తెలంగాణ మంత్రులే కానీ ఎవరు అసలు వరదలో చిక్కుకున్న వాళ్ళని కాపాలి.
అంటే ఆయన అనుభవంతో తెలుసు.
ఒక ఒక పాప, చిన్న పాప ఒక మాట అన్నది సార్, పదహారు పదిహేడు సంవత్సరాల అమ్మాయి, మీరు తొమ్మిది మందిని తొమ్మిది గంటలైనా కాపాడలేరు, మీరు ఈ రాష్ట్రాన్ని ఎలా కాపాడతారు, ఏం పీకడానికి మీ గవర్నమెంట్ అని కూడా అనేది అమ్మాయి.
అది ఏదున్నా కూడా చంద్రబాబు అనుభవాల నుంచి గుణపాఠాలు తీసుకున్నాడు.
ఉమ్.
తెలంగాణ మీద కూడా ఆయన ఏమి నెగిటివ్గా మాట్లాడలేదు.
ఉమ్.
పదేళ్ల పాలనలో అద్భుతంగా అభివృద్ధి జరిగిందని చెప్పాడు. దేశంలోనే ప్రథమ స్థానంలో తలసరి ఆదాయాన్ని పెంచారని చెప్పాడు.
ఉమ్.
ఆయన లోపల కొంత మార్పు కనబడతా ఉంది. బట్ ఆ మార్పు కంటిన్యూ అయితే కనుక పదేళ్ల దాకా ఆ టీడీపీ చేతుల్లోనే అక్కడ అధికారం ఉంటుంది. జగన్ కేసుల నుంచి బయటపడడానికి కూడా పదేళ్ళు పడుతుంది.
ఇంకోటి సార్, సీతక్క గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు మొత్తం తిరిగి గిరిజన తండాలు అటు ఇటు తిరిగి హడావుడి చేసింది. ఇప్పుడు మొన్న అంత పెద్ద వరదలు వచ్చినా కానీ సీతక్క ఎక్కడ కనపడలేదు. ప్లస్ ఆదివాసుల మీద మామూలుగా రేపులు ఇలాంటివి జరిగినప్పుడు కూడా ఎక్కడ వచ్చి మాట్లాడట్లేదు.
అంటే అక్కడ పోవాల్సి ఉండే, బట్ అక్కడ పరిస్థితి బాగాలేదు.
ఉమ్.
ఎందుకంటే ఎన్కౌంటర్లు మళ్ళీ స్టార్ట్ అయినాయి, నక్సలైట్ ఉద్యమం మళ్ళీ మొదలైంది.
అంటే సీతక్క గారు కొంచెం రేవంత్ రెడ్డి గారు భజన చేస్తుంది అనిపిస్తుంది.
అంటే పార్టీలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు, కేబినెట్ మంత్రి ఏమున్నప్పుడు డెఫినెట్గా ఆమె నోరు తెరిచి అగెనిస్ట్ ఎట్లా మాట్లాడుతుంది?
ఉమ్. ఉమ్.
ప్రజల సమస్యలు ఉన్నప్పుడు పోవాలి. బట్ ఆమెకున్న పని ఒత్తిళ్ళు కావచ్చు, మా ఎమ్మెల్యే ఆమె కాబట్టి వ్యక్తిగతంగా మంచిది ఆమె.
ఉమ్.
బట్ ఆమెకున్న వెసులుబాటు ఇవన్నీ చూసినప్పుడు కొద్దిగా మరి పోకపోవచ్చు. అక్కడ కూడా ఏంటంటే మళ్ళీ మావోయిస్టులు మొన్ననే ఒక ఎన్కౌంటర్ అయింది. ఇటువంటి సమస్యలన్నీ ఉన్నాయి.
మొన్న బ్లైండ్ మలక్పేట బ్లైండ్ హాస్టల్లో, లేడీస్ హాస్టల్లో బాత్రూమ్ కడిగే అతను ఒక పాప మీద అత్యాచారం చేశారు సార్. అప్పుడు కూడా సీతక్క గారి మార్క్ ఎప్పుడు కనపడలే, ఎక్కడ కనపడలే.
అంటే ఆమె ఇటువంటి వాటికి పోవడం వల్ల ఆ ఇష్యూస్కి ప్రచారం బాగా అవుతుంది, అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది.
ఉమ్. ఉమ్.
వాటిని ఏం చేస్తారంటే వాళ్ళు రాజకీయంగా ప్రచారం రాకుండా చూస్తారు తప్ప అటువంటి ఇష్యూస్ వాళ్ళకి ఏమైపోతే ఇంకా ఎక్కువ ప్రచారం అవుతుంది కదా. ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. బట్ సీతక్క చూడాలి, ఆమె స్వభావం మాత్రం ప్రజలతో ఉండే స్వభావం.
హ్మ్.
ఆయన అనుకున్నంతగా డెవలప్మెంట్ చేయకపోవచ్చు, బట్ అల్ల నుంచే వచ్చింది కాబట్టి, ఆదివాసీ వర్గాల నుంచి వచ్చింది, అడవుల్లో నుంచి వచ్చింది, ప్రజల కష్ట సుఖాలు తెలిసి వచ్చింది.
హ్మ్.
ఆమెను ఇప్పుడే మనం జడ్జిమెంట్ చేయడం కరెక్ట్ కాదు ఆమె గురించి.
సరే ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఊ అంటే ఢిల్లీ వెళ్తున్నారు. కాంగ్రెస్ అ- అధిష్టానాన్ని కలవడానికా లేదంటే మోడీ గారిని కలవడానికా?
అదే అధిష్టానాన్ని కలిసినా మోడీని కలిసినా కూడా మోడీని కలవాల్సి వస్తుంది మనకు రావాల్సిన రప్పించుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అధిష్టానాన్ని కలవాల్సిన పరిస్థితిని ఎవరు తీసుకొచ్చారు?
హ్మ్.
ఇప్పుడు స్వయం పాలన కావాలి తెలంగాణకు అనుకున్నాం, ఒక రాష్ట్ర పార్టీ ఉండాలనుకున్నాం, పదేళ్ళు స్వయం పాలనను ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు పరాధీన పాలన ఇచ్చింది ఎవరు? తెలంగాణ ప్రజలే కదా.
అవును.
ఇది వాళ్ళు జవాబు చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే అక్కడ స్విచ్ అక్కడ ఉంది, ఆయన స్వతంత్రంగా ఏ నిర్ణయం తీసుకోలేడు.
పైన. హ్మ్.
మరి స్వతంత్ర పాలనను కాదని చెప్పి ఢిల్లీ చేతుల్లో అధికారాన్ని పెట్టింది ఎవరు?
హ్మ్.
ప్రజలే కదా. వాళ్ళకు అర్థం కావాలి.
సరే ఇంకోటి, ఇది మీకు ఎక్కువ తెలియాలి. kcr గారికి ముందు జాగ్రత్త చాలా ఎక్కువ అంటారు. ఇప్పుడు ఎవరన్నా ఒక మనిషి kcr గారిని అపాయింట్మెంట్ అడిగితే ఎందుకు అడుగుతుండు ఏమిటి అని ఆలోచించిన తర్వాతే అపాయింట్మెంట్ ఇస్తారంట, నిజమేనిది?
అవును అవును, ఎందుకంటే ఆయనే కాదు, ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఒక వ్యక్తి ఎందుకు వస్తున్నాడో ముందు తెలుసుకుంటారు.
ఆ! హ్మ్.
వాళ్ళకు ఉన్న ఇంటెలిజెన్స్ ద్వారా కానీ ఆయనకున్న అవకాశాలను ఉపయోగించుకొని ఏం అడుగుతాడు.
హ్మ్.
చెస్లో మనం స్టెప్ వేసే ముందు మనం ఈ స్టెప్ ఎత్తే అవతలోడు ఏం స్టెప్ ఎత్తాడు, ఆ స్టెప్ ఎత్తే నేనేం వేయాలి, ఒక మూడు నాలుగు స్టెప్స్ ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయాల్లో కూడా అది ఉంటుంది, అది అవసరమే,
సార్ ఇంకోటి, ఆహ్, తెలంగాణ వరద బాధితుల కోసం పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారికి చెక్ అందజేశారు. ఎలా చూస్తారు?
మంచిదే కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన అభిమానులు తెలంగాణలో కూడా అపారంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన తెలంగాణ రాజకీయాలలో క్రియాశీలక పాత్ర చేయకపోవచ్చు, కానీ తెలంగాణలో ఆయన పుట్టి పెరిగిందంతా తెలంగాణ, ఆయన నటుడైంది ఇక్కడ, నటించింది ఇక్కడ.
హ్మ్.
రేపు ఆయన అభిమానులు కోకొల్లలు ఉన్నారు. కాబట్టి కేవలం రాజకీయ కోణం చూడాల్సిన అవసరం లేదు. ఆ పవన్ మొదటి నుంచి కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉన్న మనిషి.
ఓకే.
చేగువేరా తనకు ఆదర్శం అన్నాడు, ఒక రెబల్ ఆయన రాజకీయాలలో. కాబట్టి అటువంటి వ్యక్తి ప్రజల పట్ల స్పందించడం, వరద బాధితులకు సాయం చేయడం అనేది welcome చేయాలి మనం. దాన్ని రాజకీయాలు ఆపాదించొద్దు.
హ్మ్. సార్ ఆంధ్రప్రదేశ్‌లో పవన్ కళ్యాణ్ గారి రోల్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే జగన్ గారు ఓడిపోవడానికి మెయిన్ కా మెయిన్ కారణం పవన్ కళ్యాణే.
ఆయన టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ముఖ్యమంత్రి కావచ్చు, లేదా థర్టీ ఫోర్లో కావచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అనేది హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. సార్ ఒక్క మాటలో చెప్పండి, kcr అంటే ఏం చెప్తారు?
గొప్ప విజన్ ఉన్న నాయకుడు,
హ్మ్. కేటీఆర్,
బాగా భవిష్యత్తు ఉన్న నాయకుడు, ప్రజలను ఎప్పుడూ అంటిపెట్టుకొని ఉండే నాయకుడు, ఈ రా ఈ రాజకీయాల్లో మార్పులను కోరుతున్న ఒక రెబెల్ రాజకీయ నాయకుడు, భవిష్యత్తు ఉంది.
హరీష్ రావు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు,
చంద్రబాబుకు విజన్ ఉంటుంది, కానీ ఆయన గొప్ప ఆర్గనైజరే కానీ గొప్ప నాయకుడు కాదు. బట్ ఆయన అనుకున్న సాధించడంలో పట్టుదల గల వ్యక్తి.
ఈటల రాజేందర్ గారు.
బహుజనులు బాగా ఆశలు పెట్టుకున్న నాయకుడు, బట్ ఆ ఆశలు నెరవేర్చే ఆలోచన ఆయనకు ఉంటే బాగుంటుంది.